హలో అండి, ఈరోజు హోటల్ స్టైల్ కోకోనట్ చట్నీ ఎలా చేసుకుంటారో చూద్దాం. ముందుగా ఒక 3 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ముందుగా ఫ్రై చేసుకోవాలి పల్లీలని. ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. వేగాక ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈలోపు పచ్చిమిర్చిని ఇలాగ హాఫ్గా కట్ చేసుకోవాలి. మేము ఒక 8 పచ్చిమిర్చీలు తీసుకుంటున్నాము. ఎవరి కారం తగ్గట్టుగా వాళ్ళు తీసుకోవచ్చు. ఇలా రోస్ట్ అయ్యాక ఒక బౌల్లోకి తీసుకోవాలి. చిన్న అల్లం ముక్క ఇప్పుడు వేయించుకున్న ఆయిల్లో వేసుకోవాలి. అల్లం వేగాక తీసుకోవడమే ఒక బౌల్లోకి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈలోపు కొంచెం చింతపండు తీసుకొని పక్కన పెట్టుకుందాం. పచ్చిమిర్చీలు అన్నీ బాగా వేగిపోయినాయి. ఇవి తీసుకొని ఒక బౌల్లోకి వేసుకుందాం. ఇవన్నీ కొద్దిగా ఒక 2 మినిట్స్ చల్లారించుకోవాలి. అవి చల్లారేలోపు ఈలోపు తాలింపు పెట్టుకోవాలి. పచ్చెనపప్పు, సాయిమినపప్పు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, 2 ఎండుమిర్చి వేసుకొని తాలింపు పెట్టుకోవాలి. ముందుగా 2 కప్పులు చట్నీ పప్పు పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. ఈలోపు కొబ్బరిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని కడుక్కొని పెట్టాలి. ఇప్పుడు కొబ్బరిని మిక్సీలో వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పేస్ట్ చేసుకోవాలి. కొబ్బరి ఆడేసుకున్నాక చట్నీ పప్పు వేసుకోవాలి. ఇవి కొద్ది గ్రైండ్ చేసుకున్నాక ముందుగా చల్లార్చి పెట్టుకున్న ఇలా వాటర్ పోసుకుంటూ స్మూత్ పేస్ట్ లాగా చేసుకోవాలి.
నువ్వు తింటే లోపలికి వెళ్ళి తిను.
అంతే, మన tasty and quick coconut chutney ready. Paste చేసుకున్నాక తినేటప్పుడు కొద్దిగా తాలింపు గింజలు వేసుకుంటే అంతే, మన quick hotel style coconut chutney ready. Subscribe to Rishi VIBEX YouTube channel.